మీరిప్పుడు చూస్తుంది మన హైదరాబాద్కి థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఒక శక్తివంతమైన శివాలయాన్ని. ఈ శివాలయం వచ్చేసి మేడ్చల్లో ఉంటుంది. కొన్ని యుగాల నుంచే ఇక్కడ స్వామివారు కొలువు తీరి ఉండటం జరిగింది. అంతేకాకుండా ఆ శ్రీరామచంద్రమూర్తి స్వామివారు కూడా ఈ స్వామివారిని పూజించాడంట. నాలుగు వందల సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి కలలో కనపడి శివుడు తను ఈ కొండ గుహలో ఉన్నానని, తనకి పూజలు చేయమని ఆజ్ఞాపించటం జరిగింది. అప్పటి నుంచి కూడా స్వామివారు ఇక్కడ కొలువై ఉండి పూజలు అందుకోవటం జరుగుతుంది. దాదాపుగా భారతదేశంలోనే అతిపెద్ద దక్షిణామూర్తి స్వామివారి విగ్రహం ఈ దేవాలయంలో మనకు కనిపిస్తుంది. గర్భాలయంలో ఉన్న శివలింగానికి ఎదురుగా ఈ విగ్రహం ఉంటుంది. ఈ స్వామివారి ఎదురుగా నిలబడి స్వామివారినే చూస్తూ మన మనసులో ఏ కోరిక అనుకున్నా సరే ఆ కోరిక నెరవేరు తీరుతుందంట. కొన్ని వందల సంవత్సరాల నుంచే ఇక్కడ స్వామివారు పూజలు అందుకోవటం జరుగుతుంది. అప్పట్లో ఉన్న గ్రామస్తులందరూ కూడా ఈ కొండ గుహలోకి వచ్చి స్వామివారిని పూజించే వాళ్ళంట. ఎవరైతే సంతానం లేకుండా ఇబ్బంది పడుతున్నారో, ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతున్నారో, ధర్మబద్ధమైన కోరిక నెరవేరకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు ఈ దేవాలయానికి వచ్చి స్వామివారిపై పూర్తి నమ్మకం ఉంచి మనస్ఫూర్తిగా ఆ కోరికను స్వామివారికి విన్నవించుకొని మనం ఇంటికి వెళ్ళిపోతే చాలు, ఆ కోరిక తప్పనిసరిగా నెరవేరు తీరుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. మీరిప్పుడు చూస్తుంది ఇది గర్భాలయం. ఒక కొండ గుహలో ఉంటుంది. సహజంగానే ఈ గుహ అనేది ఏర్పడటం జరిగింది. ఈ కొండ గుహలో శివుడు దాక్షాయణి సమేత రామలింగేశ్వర స్వామిగా పేరుగాంచి పూజలు అందుకోవటం జరుగుతుంది. అంతేకాకుండా శ్రీరామచంద్రమూర్తి కూడా ఈ శివలింగాకారానికి పూజలు నిర్వహించాడంట. ఈ కొండ గుహలో ఒకప్పుడు భారీ సర్పాలు సంచరించాయంట. ఎక్కడా లేని విధంగా ఈ దేవాలయానికి ఉన్న విశిష్టత ఏంటంటే సంవత్సరంలో ఆరు నెలల పాటు ఈ శివలింగాకారం నిటారుగా ఉంటుంది. మరొక ఆరు నెలల పాటు ఏటవాలుగా వంగి ఉంటుంది. సహజంగానే ఈ ప్రక్రియ అనేది జరుగుతుంది. దేవుడు ఉన్నాడు అనటానికి నిదర్శనం ఇదని ఈ స్వామివారి భక్తులు చెప్పటం జరిగింది. ఈ గుడిలోకి ప్రవేశించిన అంతనే మీకు పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది. రోమాలు నిక్కపొడుచుకోవటం జరుగుతుంది. అంతేకాకుండా ఈ గుడిలో ధ్యానం చాలా అద్భుతంగా కుదురుతుంది. చాలా శక్తివంతమైన శివాలయం ఇది. మీరందరూ కూడా వచ్చి ఈ స్వామివారిని దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ దేవాలయంలో అంటే ఈ గర్భాలయంలో భారీ సర్పాలు సంచరించే అనేందుకు నిదర్శనంగా మీరిప్పుడు ఈ సర్పం యొక్క శిల్పాన్ని చూస్తున్నారు. మన భారతదేశంలోనే ఉన్న అత్యంత శక్తివంతమైన శివాలయాల్లో ఈ శివాలయం ఒకటి. స్వామివారు చాలా మహిమ కలిగిన స్వామివారిగా భక్తులు భావించడం జరుగుతుంది.
కర్పూరగౌరం.